మీ ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లా బిడ్డ, పులివెందుల పులి, తెల్లని పంచకట్టు, ముఖం నిండా చిరునవ్వు, ఈ రోజుటి వరకు కూడా కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఆ ప్రతిబింబం అలాగే నిలిచిపోయింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన పరిపాలనతో, ఆయన పథకాలతో ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇలా పని చేయాలి అని ఒక మాదిరిగా నిలిచి చూపించిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. పార్టీలకు అతీతంగా రాజశేఖర రెడ్డి గారి పథకాలు ప్రతి ఒక్కరూ పొందారు. అది రాజశేఖర రెడ్డి గారి మార్క్ రాజకీయం. రుణమాఫీ రాజశేఖర రెడ్డి గారి మార్క్. 50 లక్షల మంది బిడ్డలకు ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారి మార్క్, YSR మార్క్. మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్న భరోసా కల్పించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. 50 లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం YSR మార్క్. రైతులకు రుణమాఫీ YSR మార్క్. 46 లక్షల పేదలకు పక్కా ఇల్లు కట్టడం YSR మార్క్. రైతును రాజు చేయడం, వ్యవసాయాన్ని పండుగ చేయడం, క్రాప్ ఇన్సూరెన్స్ తో సహా అన్ని అద్భుతంగా ఇవ్వడం YSR మార్క్. కుయ్ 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 108 YSR మార్క్. మాట తప్పడం, మడమ తిప్పడం రాజశేఖర రెడ్డి గారికి చేత కాదు. ఇది YSR మార్క్. తనకు మేలు చేస్తే ఆ మేలును జీవితాంతం గుర్తు పెట్టుకోవడం YSR మార్క్. నా అనుకున్న వాళ్ళ కోసం ప్రాణం సైతం ఇవ్వడం YSR మార్క్. ఒకసారి నా అనుకున్న తర్వాత జీవితంలో వాళ్ళను కోల్పోకుండా తన మనసులో పదిలంగా ఉంచుకోవడం YSR మార్క్. ఇది YSR మార్క్. రాజశేఖర రెడ్డి గారు ఎంత అద్భుతంగా పరిపాలన చేశారు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ ప్రజలను సమానంగా ప్రేమించడం YSR మార్క్. ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజా దర్బార్ వల్ల ప్రజలకు నిత్యము అనుక్షణం అందుబాటులో ఉండడం YSR మార్క్. ఇప్పుడున్న నాయకులు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, కానీ ఆలోచన చేయండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన, నేను రచ్చబండకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్రజలకు అన్ని పథకాలు అందుతున్నాయో లేదా చూడాలి, అసలు ఇంకా ఇల్లు లేని వారు, పెన్షన్ లేని వారు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క చెయ్యి కూడా లేయకూడదు అని రాజశేఖర రెడ్డి గారు ప్రజా మనిషిగా, ప్రజల నాయకుడిగా, ప్రజల కోసమే బతకడం కాకుండా ప్రజల కోసమే ప్రాణం పెట్టడం రాజశేఖర రెడ్డి YSR మార్క్. ఇది రాజశేఖర రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం.